హీరో సుమన్ విధిని ఎదిరించాడు, విషాదాన్ని భరించాడు, ధైర్యాన్ని కోల్పోకుండా నిర్దోషిగా విడుదలయ్యాడు. భారత చలనచిత్ర చరిత్రలో ఒక చీకటి అధ్యాయం. ఒక హీరో మొదటిసారి ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొని నిర్దోషిగా బయటకు వచ్చాడు. సుమన్ జీవితం ఎందరికో స్ఫూర్తిని కలిగిస్తుంది. సమస్యలకు కుంగిపోవడం కాదు, అపవాదులకు భయంతో ఆత్మహత్య చేసుకోవడం కాదు, మిన్ను విరిగి మీద పడ్డా చలించని స్థైర్యం మీ సొంతం కావాలి. ఆ ధైర్యాన్ని ఈ యథార్థ కథనం మీకు పరిచయం చేస్తుందని మా నమ్మకం.
ఇప్పుడు మీరు వినబోతున్న సీరియల్ ఆడియో బుక్ జైలు గోడల మధ్య హీరో సుమన్ ఆంధ్రభూమి వీక్లీలో 1991లో సీరియల్గా 24 వారాల పాటు వచ్చి సంచలనం సృష్టించింది. ఈ సీరియల్లో ఒక వ్యక్తిత్వ వికాసం ఉంది. ప్రతి చిన్న విషయానికి డిప్రెషన్లోకి వెళ్ళేవారు ఆలోచించవలసిన అవసరం ఉంది. తన మీద వచ్చిన బలమైన నిరాధారమైన ఆరోపణ. ఒక సినిమా నటుడి జీవితంలో ఇలాంటి సంఘటన మొట్టమొదటిసారిగా జరిగింది. రకరకాల కథనాలు పుకార్లు షికార్లు చేశాయి. అన్నింటికీ సమాధానం సుమన్ నిర్దోషిగా బయటకు రావడమే. అసలు ఏం జరిగిందో ఊహాగానాలు వదిలేస్తే సుమన్ స్వయంగా చెప్పిన వివరాలు. ప్రముఖ రచయిత జర్నలిస్టు విజయ్ ఆర్కే గారు సుమన్ని కలిసి ఎన్నో విషయాలను సేకరించి రాసిన సీరియల్. దాదాపు 30 ఏళ్ల కిందటి 1991 నాటి ఆంధ్రభూమి పాఠకులు ఉంటుంటే ఈ సీరియల్ విశేషాలు పంచుకోవచ్చు. ఈ సీరియల్ని ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. సుమన్కు సంబంధించిన విశేషాలు, మీ అనుభవాలు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయవచ్చు. ఈ సీరియల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్లో మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Welcome to Manrobo. ఒక విషాదం జైలు గోడల మధ్య నలుపు రంగును పులుముకుంది. వెండి తెర వెలుగు తార ముద్దాయిగా మారిన దురదృష్టకరమైన క్షణం. నిజం గమ్యం చేరేలోగా అబద్ధం వేల వేల యోజనాల దూరం చుట్టేస్తుంది. బ్లూ ఫిలిం కేసులో సుమన్ అరెస్ట్. సుమన్ను అణగదొక్కడానికి కొందరు హీరోల కుట్ర. ఒక సారా కాంట్రాక్టర్ పథకం ప్రకారం చేసిన కుట్ర. ఇలా ఎవరికి తోచిన కామెంట్స్ వారు చేస్తూనే ఉన్నారు. కొన్ని గ్యాసెట్ పత్రికలు బ్లూ ఫిలిమ్స్తో ముడిపెడుతూ వార్తలు వండి వార్చాయి. 1991 బేగంపేటలో అలెగ్జాండర్ షూటింగ్ జరుగుతుంది. హీరో సుమన్ మీద షాట్. ఆంధ్రభూమి వీక్లీ కోసం సినిమా జర్నలిస్ట్గా అక్కడికి వెళ్ళాను. షూటింగ్లో ఉన్న సుమన్ని షార్ట్ గ్యాప్లో కలిశాను. సినిమా కవరేజ్ అనుకున్నారు, తర్వాత ఇంటర్వ్యూ అనుకున్నారు. అప్పటికే సుమన్ జైలు నుంచి నిర్దోషిగా విడుదలై వచ్చి బిజీగా మారారు. కానీ అసలు సుమన్ అరెస్ట్ ఎలా జరిగింది, అప్పటి ఆ పరిస్థితులు ఏమిటో ఎవ్వరికీ తెలియదు, ఒక్కరిద్దరు పాత్రికేయులకు తప్ప. రకరకాల వదంతులు, బ్లూ ఫిలిం కేసు అంటూ నీలి వార్తలు. అందుకే కొద్దిగా ఇబ్బంది అయినా సుమన్ గారిని అడిగాను. జరిగిపోయిన గతం ఎందుకు అన్న ప్రశ్న వేశారు సుమన్ గారు. దానికి నేను స్పష్టంగా సమాధానం చెప్పాను.
ఒక పెను విషాదాన్ని ధైర్యంగా ఎదుర్కొన్నారు. చిన్న సమస్యకై కృంగిపోయే వారికి, ఆత్మహత్య చేసుకున్న వారికి మీ పోరాటం ఒక స్ఫూర్తి కావాలి. రకరకాల వదంతులకు మీ కథనం ఒక చెంపపెట్టు సమాధానం కావాలి. ముఖ్యంగా మీరేమిటో తెలియాలి. మీ గుండె నిబ్బరం ఎందరికో ధైర్యాన్ని, సమస్యలతో పోరాడే శక్తిని ఇవ్వాలి అని నేను స్పష్టంగా చెప్పాను. సుమన్ కన్విన్స్ అయ్యారు. ఆంధ్రభూమి వీక్లీ ఎడిటర్ని కన్విన్స్ చేయాలి. ఎడిటర్ సికరాజు సి కనకాంబరాజు గారికి నా ప్రపోజ్ చెప్పాను. ఒక 4 వారాలు రాద్దాం, రెస్పాన్స్ లేకపోతే రెండో వారమే ఆపేద్దాం అని కూడా చెప్పాను. అద్భుతమైన సంపాదకుడు సికరాజు గారు. రచయితలను గౌరవించి వారి ప్రతిభకు పట్టం కట్టే వ్యక్తి. అలా మొదలైంది జైలు గోడల మధ్య హీరో సుమన్ సీరియల్ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో 1991లో. 4 వారాలు అనుకున్న సీరియల్ 24 వారాలు కొనసాగింది. ఊహించని రెస్పాన్స్. ఒక దశలో ఉత్తరాల సంచి పోస్ట్మ్యాన్ కిందనే పెట్టి వెళ్ళేవాడు. అంత పోస్ట్, వేల ఉత్తరాలు. ఈ సీరియల్ కోసం నేను, సుమన్ ఎన్నో రోజులు వెచ్చించాం. సుమన్ తను అరెస్ట్ అయినప్పటి నుంచి ఆనాటి సంఘటనలు చెప్తుంటే ఒక్క క్షణం మనసు బ్లాంక్గా మారింది. ఊహించని పెను తుఫాను మన ఎదురుగా నిలబడితే ఎలా ఉంటుంది? ఈ సీరియల్ చదివిన అప్పటి పాఠకుల్లో మహిళలు, హోమ్ మేకర్స్ ఉన్నారు, కాలేజీ స్టూడెంట్స్ ఉన్నారు, ఉద్యోగస్తులు, యువత ఉన్నారు. ఇప్పుడు జనరేషన్స్ మారాయి. వారిలో కొందరు అమ్మలు, బామ్మలు అయి ఉంటారు, కొందరు రిటైర్ అయి ఉంటారు. అప్పుడు ఆంధ్రభూమిలో ఈ సీరియల్ చదివిన పాఠకులు ఉంటే ఆనాటి సంగతులు షేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రత్యేకంగా Manrobo ప్రేక్షకుల కోసం ఈ ఆడియో సీరియల్గా అందించడానికి ముఖ్య కారణం ఈ సీరియల్ ఒక వ్యక్తిత్వ వికాసం. సమస్యలను భూతద్దంలో చూసి భయపడే వారికి ఒక ధైర్యం. బయోపిక్లు ఎన్నో వచ్చాయి, వస్తున్నాయి. ఒక క్రైమ్ థ్రిల్లర్ని మరిపించే, తలపించే ఈ సీరియల్లో విధి విలన్ పాత్ర పోషించిందా? సుమన్ పోరాటమే అతనిలోని నిర్దోషిని ప్రపంచం ముందు నిలబెట్టింది. తిరిగి తన స్టార్డమ్ నిలబెట్టుకున్నాడు. ప్రత్యేక పాత్రల ద్వారా ఇన్ని దశాబ్దాలుగా ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు. ఈ సీరియల్ నాకు సుమన్ లాంటి మంచి మిత్రుడిని పరిచయం చేయడమే కాదు, లక్షలాది పాఠకులకు చేరువ చేసింది. హీరో సుమన్. ఇప్పటి తరం ప్రేక్షకులకు సుమన్ అంటే ఒక అన్నమయ్య, కొందరికి ప్రత్యేక పాత్రలు పోషించే నటుడు. కానీ 2 తరాలు వెనక్కి వెళ్తే ప్రేక్షకుల హృదయాల్లో నిలిచే బ్లాక్ బస్టర్స్, శతదినోత్సవాల చిత్రాల కథానాయకుడు. ఇండియన్ పనోరమాలో ప్రదర్శించిన చిత్రం సితార. నేషనల్ అవార్డు రజిత కమలం అందుకున్న చిత్రం సితార. 6 నంది అవార్డ్స్, ఫిలిం జర్నలిస్టుల అవార్డ్స్, మరికొన్ని విశేషమైన విశిష్టమైన అవార్డులు అందుకున్న చిత్రం నేటి భారతం. మారిషస్ చలనచిత్ర ఉత్సవంలో ప్రదర్శించిన చిత్రం నేటి భారతం. సుమన్ సినిమా చరిత్రలో అరుదైన రికార్డ్స్ ఇవి. సూపర్ స్టార్ రజనీకాంత్తో కలిసి నటించిన చిత్రాలు. ఎందరో ప్రముఖ హీరోయిన్స్ సుమన్ సరసన నటించారు. కరాటేలో బ్లాక్ బెల్ట్, 6 అడుగుల అందగాడు, అద్భుతమైన నటుడు.
అలాంటి అలనాటి సినిమా హీరో ఈ సినిమాటిక్గా అరెస్ట్ అయ్యాడు. పత్రికలో చిలువలు పలువలు. అసలు ఏం జరిగింది? సుమన్ ఎందుకు అరెస్ట్ అయ్యాడు? అర్ధరాత్రి వేళ సుమన్ ఎందుకు అరెస్ట్ చేశారు? జైలు గోడల మధ్య సుమన్ ధైర్యాన్ని కోల్పోకుండా ఎలా ఉండగలిగారు? వీటికి సమాధానమే జైలు గోడల మధ్య హీరో సుమన్. అసలు వాస్తవాలు, సుమన్ అరెస్ట్ వెనుక జరిగిన నేపథ్యం, జైల్లో జరిగిన సంఘటనలు. ఒక పాపులర్ హీరో హఠాత్తుగా ఊహించని విధంగా అరెస్ట్ అయి జైలుకి వెళ్తే ఆ జైల్లో సంఘటనలు సుమన్ ద్వారానే తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాను. హీరో సుమన్ విధిని ఎదిరించాడు, విషాదాన్ని భరించాడు, ధైర్యాన్ని కోల్పోకుండా నిర్దోషిగా విడుదలయ్యాడు. భారత చలనచిత్ర చరిత్రలో ఒక చీకటి అధ్యాయం. ఒక హీరో మొదటిసారి ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొని నిర్దోషిగా బయటకు వచ్చాడు. సుమన్ జీవితం ఎందరికో స్ఫూర్తిని కలిగిస్తుంది. సమస్యలకు కుంగిపోవడం కాదు, అపవాదులకు భయంతో ఆత్మహత్య చేసుకోవడం కాదు, మిన్ను విరిగి మీద పడ్డా చలించని స్థైర్యం మీ సొంతం కావాలి. ఆ ధైర్యాన్ని ఈ యథార్థ కథనం మీకు పరిచయం చేస్తుందని మా నమ్మకం.
సుమన్ బ్లూ ఫిలిం కేసులో ఇరుక్కున్నాడు. బ్లూ ఫిలిమ్స్లో నటించాడు. సుమన్పై దుష్ప్రచారం. ఒక విధంగా ఇది సెంటిమెంట్పై కొట్టే దెబ్బ. ఒక హత్య చేసినా అసహ్యం కలగదు. కానీ ఒక అమ్మాయిపై అత్యాచారం జరిపినా, ప్రయత్నం చేసినా అసహ్యం వేస్తుంది. అందుకేనేమో సుమన్పై ఈ విధమైన ప్రచారం. జరిగిందొకటి, ప్రచారం మరొకటి, అసలు వాస్తవం ఇంకొకటి. అదే జడ్జిమెంట్. 3 ఏళ్ల వ్యవధిలో కేసు అనేక మలుపులు తిరిగింది. సుమన్పై ప్రచారం జరిగినట్టుగా బ్లూ ఫిలిమ్స్ కేసు సుమన్పై బుక్ చేయబడలేదు. అసలు జరిగిందేమిటో తెలుసుకోవాలంటే 1985 మే 19 అర్ధరాత్రి 11:30 దాటింది. ఆ రోజే బిఎల్వి ప్రసాద్ గారి ఇద్దరు మిత్రులు షూటింగ్ చేసి వచ్చారు. చాలా అలసటగా ఉంది. కళ్ళు బరువుగా అనిపించసాగాయి. క్షణం తీరిక లేకుండా షూటింగ్. ఒక్క క్షణం డబుల్ కాట్ మీద పడుకున్నారు. ఏసీ చల్లదనం ఆ గదినంతా పరుచుకుంది. కళ్ళు మూతలు పడుతున్నాయి. తెల్లారితే మళ్ళీ షూటింగ్. లైఫ్ అంతా బిజీ. ఆలోచిస్తుంటే ఒక్కోసారి బోర్, మరోసారి ఇంట్రెస్ట్. అప్పుడప్పుడే నిద్రపడుతుంది. బయట కుక్కలు అరుస్తున్నాయి. ఇంతలో తలుపుల మీద ఎవరో దబదబా చప్పుడు. సుమన్ తల్లిగారికి మెలకువ వచ్చింది. అప్పటి వరకు షూటింగ్తో అలసిపోయి వచ్చిన కొడుకును డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. తనే లేచింది. లైట్స్ వేసి తలుపులు తెరిచింది. ఇంత అర్ధరాత్రి వచ్చింది ఎవరై ఉంటారో బోధపడలేదు. తలుపులు తెరవగానే పోలీసులు. మామూలుగా కాదు. పోలీస్ కానిస్టేబుళ్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, ఇన్స్పెక్టర్లు. ఇంత అర్ధరాత్రి వేళ పోలీసులు తమ ఇంటికి రావడమేమిటి? ఆశ్చర్యం, భయం, అనుమానం, ఎన్నో భావాలు. తన బెడ్రూంలో డబుల్ కాట్ మీద పడుకొని తెల్లారి తీయబోయే సీన్ గురించి ఆలోచిస్తున్నాడు సుమన్. బయట ఎవరో తల్లితో మాట్లాడుతున్నట్టు వినిపించింది. ఇంత అర్ధరాత్రి వేళ ఎవరబ్బా అనుకుంటూ లేచి వెళ్ళాడు. ఏమిటి inspector, what is the matter అడిగాడు సుమన్.
మీ ఇంట్లో ఎవరో బాంబు పెట్టినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీ ఇంటిని సోదా చేయాలి చెప్పాడు ఇన్స్పెక్టర్. బయటికి తొంగి చూశాడు సుమన్. కానిస్టేబుల్స్ చాలామంది ఉన్నారు. కొందరు కానిస్టేబుల్స్ లోపలికి వచ్చేశారు. తలో మూలకు వెళ్ళి ఇంట్లో వెతకసాగారు. Drawing room, dining hall, kitchen, bedroom అన్నీ వెతుకుతున్నారు. ఇదంతా ఏమిటో అర్థం కావడం లేదు. అంతా కంగారు, గందరగోళం. మీరొకసారి పోలీస్ స్టేషన్కి రావాలి. ఇన్స్పెక్టర్ కంఠం కంగుమంది. అప్పటికే సోదా పూర్తయింది. బాంబులు ఏవీ లేవు. ఎందుకు? అడిగింది సుమన్ తల్లి. సుమన్ వైపు తిరిగి చెప్పాడు ఇన్స్పెక్టర్. మీతో పని ఉంది. రేపు మార్నింగ్ వస్తాను చెప్పాడు సుమన్. లేదు, ఇప్పుడే రావాలి. జస్ట్ కొద్దిసేపే, తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు ఇన్స్పెక్టర్ చెప్పాడు ఆజ్ఞాపిస్తున్నట్టుగా. వచ్చింది పోలీసులు, వెళ్ళకపోతే బావుండదు. కానీ ఇంత అర్ధరాత్రి వేళ తను వెళ్ళడమేమిటి అనుకున్నాడు. కానీ వెళ్ళక తప్పదు, వెళ్ళాలి. పదండి అన్నాడు బయలుదేరుతూ. బాబూ తల్లి వారించబోయింది. ఎందుకో ఆమెలోని తల్లి మనసు తల్లడిల్లిపోతోంది.